80 ఏళ్ల వృద్ధుల నుంచి చిన్నపిల్లల వరకు ఒకటే మాట, తెలుగుదేశం వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుంది. మాజీ మంత్రి పొంగూరు కుమార్తె డాక్టర్ పొంగూరు సింధూర 44 డివిజన్లో Babu Surety భవిష్యత్తు గ్యారంటీ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. ఏ డివిజన్కు వెళ్లినా 80 ఏళ్ల వృద్ధుల నుంచి చిన్నపిల్లల వరకు ఒకటే మాట అంటున్నారని, తెలుగుదేశం పార్టీ వస్తే మా భవిష్యత్, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అంటుండడం చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ponguru Narayana కుమార్తె డాక్టర్ పొంగూరు సింధూర తెలిపారు. Babu Surety భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింధూర 44వ డివిజన్ పోస్టాఫీసు సందు, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ప్రతి షాపుకి, ఇంటికి వెళ్లి టీడీపీ హయాంలో Narayana చేసిన అభివృద్ధిని వారికి తెలియజేశారు. డాక్టర్ పొంగూరు సింధూర మీడియాతో మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలోని నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని గుర్తు చేశారు.
నమస్కారం అండి. గుడ్ మార్నింగ్, నమస్కారం. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను పొంగూరు Narayana.
మాట్లాడబాకండి ప్లీజ్.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను ponguru Narayana గారి పెద్ద కుమార్తెను. నిన్నటి నుంచి నెల్లూరులో ఇంటింటికి వెళ్ళి Narayana గారి కోసం అనేసి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. నిన్న 50వ వార్డులో నాన్నగారితో కలిసి ఇంటింటికి వెళ్ళి మాట్లాడడం అన్నది జరిగింది. పెద్దవాళ్ళు ఒక 80 ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు 10th class, 5th class చదువుతున్న పిల్లల వరకు డిఫరెంట్ పీపుల్ని కలవడం అన్నది జరుగుతోంది. ఒక మంచి శుభవార్త ఏంటంటే వాళ్ళు 2014 నుంచి 2019 వరకు టీడీపీ చేసిన అన్ని మంచి పనుల్ని, అది ఒక ఇల్లు కట్టివ్వడం కావచ్చు, లేకపోతే under
Under water drainage,
water drainage system కావచ్చు, లేకపోతే మంచి వాటర్ సప్లై కావచ్చు, లేకపోతే మంచి సిమెంట్ రోడ్లు కావచ్చు, లేకపోతే పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి స్కూలింగ్ సదుపాయాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే స్కూల్ యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళంతటా వాళ్ళే మాకు ఇవన్నీ గుర్తున్నాయండి, మాకు తెలుసు, ఈసారి 2024లో మేము గెలిపిస్తే ఖచ్చితంగా మీరు వచ్చి మీరు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు, అలాగే మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుందని వాళ్ళంతటా వాళ్ళే ఇంటి బయటకు వచ్చి అలాగే మమ్మల్ని లోపల తీసుకెళ్ళి మరీ మాట్లాడి ప్రతి ఒక్కరూ యాజ్ I said 80 ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు కూడా చెప్పడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చింది.
roads, పార్కులు.
అదే ఎంతూజియాజంతో ఈరోజు 44వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది స్టార్ట్ చేశాము. అలాగే ఇదే ఎనర్జీతో ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూ మంత్స్ కూడా ఇక్కడ చూస్తున్నారు టీడీపీ సైన్యం ఎంత స్ట్రాంగ్గా, ఎంత మంచి నవ్వులతో ఈరోజు ముందుకొచ్చి అందరితో ఆహ్లాదంగా ఎంతో ఎంతో ఎంతూజియాజంతో కలుస్తున్నారు. సో ఈ ఎనర్జీ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందని, అలాగే Narayana గారు మంచి మెజారిటీతో గెలుస్తారని ఎంతో హోప్స్తో we are waiting అండి. Thank you so much for coming and supporting the cause.
వస్తున్నారు మేడం మీ దృష్టికి?
ఇల్లు అన్నది డెఫినెట్గా తీసుకొస్తున్నారండి. అండర్ వాటర్ డ్రైనేజ్ అన్నది తీసుకొస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ అనేది తీసుకొస్తున్నారు. ఇవి మేజర్గా నిన్న ఈరోజు నేను చూసిన వరకు తీసుకొచ్చారు. ఇంకా యాజ్ we meet people ఇంకా సమస్యలు అన్నవి బయటకు వస్తాయని I'm waiting forward.
Madam, గతంలో ఎలా స్వాదిస్తున్నారు, ఇప్పుడు ఎలా స్వాదిస్తున్నారు?
సో గతంలో మీకు తెలుసు, ఆ 5 ఏళ్ళు ఎలా అయితే తను Narayana గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు విజయవాడ నుంచి ఎంతో చేశారు, ఎన్నో మంచి పనులు. ఇన్ఫ్యాక్ట్ నెల్లూరు వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి మంచి పార్కులు ఏ వార్డుకి వెళ్ళినా కూడా కనిపిస్తున్నాయి. ఇలా చిన్న చిన్న అలా హెల్త్ గురించి ఆలోచించే పనుల నుంచి, as I said drinking water నుంచి, అలాగే ఇళ్ళ వరకు, ఒక ఫ్యామిలీకి ఇల్లు అన్నది చాలా ఇంపార్టెంట్. అలాంటి పెద్ద వర్క్స్ వరకు ప్రతి ప్రతి విషయాన్ని ఒక మెటికులస్గా ఆలోచించి దానికి సొల్యూషన్ తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అన్నది ఎంతో పెద్ద పెద్ద నిధుల్ని నెల్లూరు జిల్లాకి ఒక 60 ఏళ్ళుగా జరగని డెవలప్మెంట్ని తను చేయడం అన్నది జరిగింది. అలాంటిది ఈసారి మీకు తెలుసు, లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా ఎంతో టైం తను ఇక్కడే గడుపుతున్నారు నెల్లూరు డిస్ట్రిక్ట్లో. అలాగే ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి పనిచేయడం అన్నది జరుగుతోంది. ఆ డిఫరెన్స్ని డెఫినెట్గా ఇంకా ఎంతో బెటర్ గ్రోత్కి అది హెల్ప్ అవుతుందని we are expecting. Thank you.